ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు మీ తులారాశి యొక్క లగ్న దేవతల పవిత్ర పర్యవేక్షణలోకి, విశేషంగా న్యాయ దేవత అయిన శుక్రుడి ఆధీనంలోకి వచ్చింది. ఈ దివ్య బాధ్యతను సాక్షాత్తు శివపరమేశ్వరుడు స్వయంగా తన ధర్మదండం పట్టుకొని చేతుల్లోకి తీసుకున్నారు. ఇకపై జరగబోయేది మీ ఊహకు కూడా అందనిది. చరిత్రకమైన మార్పు, కలియుగంలోనే అత్యంత అద్భుతమైన మహాద్భుతం, మీకు న్యాయం మరియు విజయానికి అందించే మహాద్భుతం మీ కళ్ల ముందు సాక్షాత్కరించబోతుంది. ఓ తులారాశి స్నేహితులారా, అన్యాయం చేసిన మీ శత్రువులు మీ ముందు నిలబడలేరు. మరియు స్వీట్లు పంచుకోవడానికి సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీ ధర్మబద్ధమైన జన్మ ధన్యమవ్వబోతుంది. ఇకపై జీవితంలోని న్యాయపరమైన మరియు సమస్త కష్టాల నుండి మీకు శాశ్వత విముక్తి అయితే లభించబోతుంది. స్నేహితులారా, తులారాశి వారి న్యాయం మరియు అదృష్టం యొక్క కౌంట్ డౌన్ ఇప్పుడు సరైన మార్గంలోకి వచ్చింది. ఎందుకంటే సాక్షాత్తు శివుడే మీ జీవితపు దారాన్ని తన త్రిశూలం చుట్టూ చుట్టేశారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆ సమతుల్యతతో కూడిన శుభఘడియ ఈ రోజే రాబోతుంది. స్వయంగా మహాకాలుడే మిమ్మల్ని ధర్మానికి అధిపతి అయిన చక్రవర్తిని చేసే యోగాన్ని, రాజయోగాన్ని నిర్మిస్తారు. ఇప్పుడు ఏ అడ్డంకి, ఏ కుతంత్రపు వ్యక్తి, ఏ విఘ్నము మిమ్మల్ని ఆపలేదు. ఈ జ్యోతిష సందేశం ఈ రోజు మీ జీవితంలోని నిర్ణయాత్మక తీర్పు ఘడియ రహస్యాన్ని బయట పెట్టబోతుంది. శ్రద్ధగా వినండి. మరి స్నేహితులారా, మీ అరచేతుల్లో ఇప్పటి వరకు నిద్రణమై ఉన్న ఆ న్యాయ ధనరేఖ ఇప్పుడు ఈ రోజు మేల్కొన్నాయి. మీ మూసి ఉన్న అదృష్టపు ఖజానా అంతులేని సంపదతో తెరవడానికి సిద్ధంగా ఉంది. ఎప్పుడు మూసి ఉన్న తలుపులు మహాదేవుడి దివ్య ఆజ్ఞతో స్వయంచాలకంగా అనాయాసంగా తెరుచుకుంటాయి. ఏ పనులు చేయాలంటే భయం కలిగేదో వాటిలో ఇప్పుడు దైవదత్తమైన సహాయం కనిపిస్తుంది. మిమ్మల్ని తక్కువ చేసి చూసిన వారే ఇప్పుడు భయభక్తులతో చేతులు జోడించి మీ ముందు నిలబడతారు. ఇక్కడే ఆగి ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా చూడండి. ఎందుకంటే ఈ రోజు ఈ భవిష్యవాణి కేవలం ఒక హెచ్చరిక కాదు, ఇది మీ న్యాయానికి లభించిన దైవ ఆశీర్వాదం. ప్రత్యేకంగా తులారాశి వారి కోసం. మీరు దీనిని హృదయపూర్వకంగా స్వీకరిస్తే మీ జీవితంలో అటువంటి కీర్తి ప్రతిష్టలతో కూడిన మార్పు వస్తుంది. ప్రతి ఒక్కరూ నిజంగా ఇతను ధర్మానికి రాజయ్యాడు అని అంటారు. మరి స్నేహితులారా, ఈ శక్తివంతమైన భవిష్యవాణి ప్రతిరోజు లభించదు. ఇది విశ్వాసానికి మీ వైపు తిప్పుకునే సమయం. ఏదైనా కళ అసంపూర్ణంగా ఉంటే అది ఇప్పుడు శివుని సంకల్పంతో నెరవేరుతుంది. ఏమీ లేని తులారాశి వారికి ఇప్పుడు అన్ని లభిస్తాయి. ఇది మహాదేవుడి ధర్మబద్ధమైన వరం. ఎవరి హృదయం అయితే ముక్కలయ్యిందో అది మళ్లీ ప్రేమ మరియు శాంతితో జతకట్టబోతుంది. మరియు ఎవరి జీవితంలో అయితే లక్ష్మి లేదో వారిపై ధనధాన్యాల లక్ష్మి వర్షం కురిపించబోతుంది.
ఇది సాధారణ రోజు కాదు. శివుడే స్వయంగా మీ రక్షణ కోసం మీ న్యాయ పోరాటంలో నిలబడిన పవిత్ర క్షణం ఇది. ఇప్పుడు మిమ్మల్ని కిందకి పడేసే శక్తులు త్రిలోకంలో కూడా ఎవరు లేరు. మిమ్మల్ని మీరు ఎప్పుడు బలహీనులుగా భావించకండి, ఎందుకంటే ఇప్పుడు మీరు బలహీనులు కారు. ఇప్పుడు మీరు శుక్రుడి అనుగ్రహం పొందిన అదృష్టానికి అధిపతి. ఒక్కసారి గట్టిగా హరహర మహాదేవ్ న్యాయం జయించుకాక అని చెప్పండి. మరి మీ జీవితంలో ఎలా శుభదిశను మారుస్తుందో అనుభవించండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, ఇప్పుడు అబద్ధాలు చెప్పేవారు మరియు మిమ్మల్ని తప్పుదారి పట్టించేవారు ఈ ప్రపంచం నుండి దూరమవుతారు. నిజాయితీ పరులైన వ్యక్తులు మాత్రమే మీ జీవితంలో భాగమవుతారు. మిమ్మల్ని మోసం చేసిన వారిపైన ఇప్పుడు సత్యం యొక్క తీర్పు అయితే దెబ్బ పడుతుంది. మరి మీలో సంవత్సరాలుగా అణిచివేయబడిన ఆ జ్ఞాన తేజస్సు ఇప్పుడు బయటికి రాబోతుంది. కాబట్టి ఇప్పుడు తులారాశి స్నేహితులారా, మిమ్మల్ని విజయం వైపు ఎవరు ఆపలేరు. మరియు మీ ఇంటి గోడల్లో కూడా పరమశివుడు నివాసం ఉన్నాడనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎక్కడైతే నిశ్శబ్దం ఉండదో అక్కడ ఇప్పుడు శ్రేయస్సు యొక్క శంఖనాదం మారుమోగుతుంది. మరియు కళ్ళ నుండి నీరు కారే చోట ఇప్పుడు విశేష ధనం, వైభవం మరియు ప్రతిష్ట కురుస్తాయి. అందుకే మేము పదే పదే విన్నవిస్తున్నాము, ఈ వీడియోని ఒక్కరే చూడండి, మీ ప్రేమైన వారితో పంచుకోండి. మరియు కామెంట్ సెక్షన్ లో కూడా హరహర మహాదేవ్ అని రాసి ఈ అమూల్యమైన ఆశీర్వాదాన్ని మీకోసం శాశ్వతం చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు ఏం రాయబడిందో అది అదృష్టం యొక్క పుస్తకంలో రాబోయే అనేక సంవత్సరాల ఉన్నత భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మరి ఇప్పటి వరకు మనసులో కొంచెం సంకోచం ఉంటే కళ్ళు మూసుకొని మరియు ప్రియమైన మహాదేవుడి పేరు తీసుకోండి. చూడండి, దాని తర్వాత ఒకటి ఎలా దైవ సంకల్పంతో అద్భుత సంఘటనలు జరగడం మొదలవుతాయో. ఇది కల్పన కాదు, ఇది త్రిలోక సత్యం. మరియు ఈ జ్యోతిష సందేశం ఈ ఉద్దేశంతో తయారు చేయబడింది. తద్వారా మీలాంటి తులారాశి ధర్మపరులైన సాధకులకు ఇప్పటి వరకు దాగి ఉన్న దైవ సంకేతం చేరుతుంది. ఇప్పుడు పాత బట్టలు మాదిరిగానే అన్యాయం పట్ల భయం, పాత ఆలోచనలు, పాత భయాలను కూడా త్వదించే సమయం. కొత్త గుర్తింపు, కొత్త ఆలోచన మరియు మహాదేవుడిచే ప్రసాదింపబడిన కొత్త శక్తిని స్వీకరించే సమయం ఇది. మీరు ఇప్పుడు ఏమిటో ఆలోచించకండి. విశ్వంలో అత్యంత శక్తివంతుడు ఎవరు మీతో నిలబడి ఉన్నారో తెలుసుకోండి. మరియు శివుడు తోడుగా ఉన్నప్పుడు ఏ ఆయుధం, ఏ కుతంత్రం, ఏ దురదృష్టం మిమ్మల్ని ఏమీ చేయలేదు. అందుకే మరోసారి చెప్తున్నాము, వీడియోని వెంటనే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిరోజు మీకు మధురమైన కొత్త ఆనందాన్ని తెస్తుంది. ప్రతి ఉదయం కొత్త ఆశలు, ఉత్తమ అవకాశాలను తెస్తుంది. ప్రతి సాయంత్రం ప్రశాంతతను ఇస్తుంది. మరి ప్రతి రాత్రి ప్రశాంతత నిద్రను తెస్తుంది. ఇప్పుడు మీరు ఏది చేసినా విజయం ఖాయం. ధనవర్షం కురుస్తుంది, ప్రతిష్ట మరియు గౌరవం లభిస్తుంది. మరియు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇదంతా అకస్మాత్తుగా చాలా వేగంగా జరుగుతుంది. అవును స్నేహితులారా, అకస్మాత్తుగా మీరు ఊహించని రోజు అటువంటి అదృష్టం వస్తుంది. మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కురుస్తాయి. అవును, ఇప్పుడు నా న్యాయం గెలిచింది, దుఃఖం ముగిసింది, మరి ఆనందం యొక్క మహాసముద్రం ప్రవహిస్తుంది అని అంటారు.
కాబట్టి ఇప్పటి నుండే మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. మీ మనసును బలంగా చేసుకోండి. పరిపూర్ణ విశ్వాసాన్ని మేల్కొల్పండి మరియు ఆశను పట్టుకొని ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మీ తులారాశి వారి జీవితం మార్పు యొక్క ఆ స్వర్ణ ద్వారం వద్ద ఉంది. ఇప్పటి నుండి వెనక్కి తిరగడం అసాధ్యం. ఎందుకంటే ఈ విశ్వాసమే మీరు సంవత్సరాలుగా కలలు కన్నా ఆ రాజరిక గమ్యాన్ని చేరగలదు. మరి తులారాశి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు తరచుగా తమ న్యాయం గురించి ఆశించిన వారు కూడా తోడు వదిలేస్తారు. ఎవరి నుండి ఎక్కువ ఆశలు ఉంటాయో వారే వెన్ను తిప్పుతారు మరియు ఎవరిని ఎక్కువగా నమ్ముతారో వారి నమ్మకాన్ని విచ్ఛిన్నం చేస్తారు. కానీ ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఎవరు మీ నిజమైన వారు మరియు ఎవరు పేరుకు మాత్రమే అని భగవంతుడు మీ ధర్మ పరీక్ష ద్వారా చూపించడానికి. మరియు ఇప్పుడు ఈ పరీక్ష పూర్తయిన తరువాత ఇప్పుడు మీ జీవితంలో ధర్మబద్ధమైన వ్యక్తులు మాత్రమే ఉంటారు. నకిలీ వారు తమంతట తాముగా తొలగిపోతారు. అన్యాయం చేసిన శత్రువులు తమ ఉచ్చుల్లో చిక్కుకుపోతారు. మరి మీ చుట్టూ కేవలం దైవకృప యొక్క అభ్యర్థమైన శక్తి మాత్రమే చురుకుగా ఉంటుంది. మిమ్మల్ని అలసిపోయేలా చేసిన ఆ కష్టాలన్నీ ఇప్పుడు అదృష్టమవుతాయి. చీకటి రాత్రి తర్వాత సూర్యుడు ఉదయించినట్లుగా మీ జీవితం ఇప్పుడు ప్రకాశవంతంగా వెలిగిపోతుంది. ఆలోచించండి, మీరు దేవుడిని ఎన్నిసార్లు పిలిచారు, ఎన్నిసార్లు గుడిలో తలవంచారు, కన్నీళ్లతో దుఃఖం ముగియాలి, నాకు న్యాయం జరగాలని ఎన్నిసార్లు వేడుకున్నారు. మరియు ఇప్పుడు ఆ ప్రార్థన విశ్వంలో వినబడింది. ఇప్పుడు మీకు అన్ని దిశల నుండి దైవ సహాయం అయితే లభిస్తుంది. జీవిత మార్గాలు తమంతట తాముగా తెరుచుకుంటాయి. ఎక్కడ అడ్డంకులు ఉండేవో అక్కడ ఇప్పుడు విజయం ఉంటుంది. ఎక్కడ కన్నీళ్లు ఉండేవో అక్కడ ఇప్పుడు చిరునవ్వు ఉంటుంది. ఎక్కడ నొప్పి ఉండేదో అక్కడ ఇప్పుడు అనంతమైన ఆనందం ఉంటుంది. ఇప్పుడు ఆనందం యొక్క ప్రవాహం కేవలం ఒక దిశలో కాదు, విశ్వం యొక్క నాలుగు మూలల నుండి ప్రవహించడం ప్రారంభమవుతుంది. మీ సంపద యొక్క ఖజానా ఇప్పుడు బంగారం యొక్క వెండితో, కీర్తి ప్రతిష్టలతో నిండి ఉంటుంది. మీ వ్యాపారం అకస్మాత్తుగా కొత్త శిఖరాలను, రికార్డులను తాకుతుంది. ఉద్యోగంలో నిశ్చింతమైన పురోగతి ఖాయం. గౌరవం మరియు ప్రతిష్ట పదింతలు పెరుగుతాయి. మరియు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇప్పుడు ప్రజలు కేవలం మీ ముఖాన్ని చూసి ఈ వ్యక్తి సాక్షాత్తు దేవుడికి ప్రత్యేక ఆశీర్వాదం పొందిన ధర్మాత్ముడు అని తెలుసుకుంటారు. ఇది మీ శత్రువులు కూడా మీ అదృష్టం మహాదేవుడి ఆజ్ఞతో నిజంగా మారిందని అంగీకరించే క్షణం. మరియు ఇదే అసలైన అద్భుతం, ఇదే నిజమైన అదృష్టం. మరియు స్నేహితులారా, ఎందుకంటే కష్టాల చక్రం ఇప్పుడు ముగిసింది కాబట్టి ఇప్పుడు కేవలం వరాల శ్రేణి మాత్రమే ప్రారంభమవుతుంది. నా బిడ్డలు చాలా బాధలు పడ్డారు, అనుభవించారు. ఇప్పుడు వారి జీవితంలో కేవలం ధర్మబద్ధమైన ఆనందం మాత్రమే ప్రవహించాలి అని దేవుడు స్వయంగా చెబుతున్నారు. కాబట్టి ఇప్పుడు చింతకు వీడ్కోలు చెప్పండి. మరియు కొత్త అనంతమైన జీవితం కోసం మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. ప్రతి ఉదయం కొత్త ఆనందంతో ప్రారంభమయ్యే జీవితం, ప్రతి రాత్రి కొత్త ఉపశమనం లభిస్తుంది మరియు ప్రతిరోజు కొత్త విజయాల ద్వారాలు తెరుస్తుంది. మరియు ఈ అదృష్టం మరింత వేగంగా మీ జీవితంలోకి ప్రవహించాలని మీరు కోరుకుంటే ఈ క్షణం హృదయపూర్వకంగా ఒకసారి జై భోలేనాథ్ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, ఎందుకంటే నిజమైన విశ్వాసమే మీరు కలలో కూడా ఊహించని అద్భుతమైన గమ్యాన్ని చేర్చగల శక్తి. ఇప్పుడు శ్రద్ధగా వినండి తులారాశి స్నేహితులారా, మీ సమస్యలు ముగుస్తున్నాయి అనేది మాత్రమే కాదు, కానీ ఇప్పుడు ప్రారంభం కాబోయేది మీ జీవితంలో అత్యంత నిర్ణయాత్మక మార్పు తీసుకురాబోయే దైవ సంకల్పం మలుపు. ఇప్పుడు మీరు మాత్రమే కాదు, మీ వారందరూ కూడా శాంతి సంతోషాల్లో మునిగిపోతారు. ఇప్పుడు మీ ఇంటి నుండి ఇప్పుడు ప్రతికూలత మూలలతో సహా తొలగిపోతుంది. మరి దాని స్థానంలో పరమ పవిత్రమైన సానుకూల శక్తి నివాసం ఉంటుంది. ఎక్కడ కలహం ఉండేదో అక్కడ ఇప్పుడు ప్రేమ మరియు సామరస్యం కనిపిస్తాయి. ఎక్కడ ఒత్తిడి ఉండేదో అక్కడ సంతృప్తి మరియు శాంతి వాతావరణం ఉంటుంది. ఎక్కడ ఎప్పుడు లేమి ఉండేదో అక్కడ ఇప్పుడు ధనం మరియు ఐశ్వర్యం అపారంగా వికసిస్తుంది. గుర్తుంచుకోండి, దేవుడు ఎవరి అదృష్టాన్ని రాసినా ఆయన చాలా ప్రత్యేకమైన పద్ధతిలో రాస్తారు. ఇప్పుడు ఆయన మీ అదృష్టాన్ని మీ తులారాశి వారికి అనుకూలంగా న్యాయబద్ధంగా రాశారు. ఇప్పుడు ఏ శత్రువు యొక్క పథకం విజయవంతం కాదు. ఏ కష్ట సమయం మిమ్మల్ని ప్రభావితం చేయలేదు. ఇప్పుడు మీ జీవితంలో నిరంతరం కీర్తి శ్రేయస్సు వైపు సాగుతుంది. మిమ్మల్ని కించపరచడానికి ప్రయత్నించిన వారే రేపు మీ ముందు వంగి తమ తప్పును ఒప్పుకొని క్షమించమని అడుగుతారు. జీవితంపై ఉన్న అన్యాయాల కష్టాల పర్వతం ఇప్పుడు కరిగిపోతుంది మరియు దాని స్థానంలో ఆనందం యొక్క ప్రవాహం ప్రవహిస్తుంది. చుట్టూ సంతోషమే సంతోషం ఉన్నప్పుడు మీ ముఖంలో పరమశాంతి యొక్క కాంతి ఎలా ఉంటుందో ఊహించండి. జేబులో ధనం నిండుగా ఉన్నప్పుడు ఆత్మబలం ఎంత ఎత్తుకు చేరుకుంటుంది. ఇంట్లో ప్రశాంతత శాశ్వతంగా ఉన్నప్పుడు మనసు ఎంత స్థిరంగా ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు మీ తులారాశి జీవితంలో జరగబోతున్నాయి. మరియు ఇది 1-2 రోజుల సంఘటన కాదు, నిరంతరం పురోగతి మరియు విజయం లభించే ఒక సుదీర్ఘ నిరంతర పవిత్రమైన కాలం ఇది. ఇప్పుడు మీ ప్రతి పనిలో విజయం ఖాయం. ప్రతి ప్రయత్నం 100కి 100% ఫలితం అవుతుంది. ఇప్పుడు ఎప్పుడు అసంపూర్తిగా ఉన్న ప్రతి కల ఇప్పుడు సాకారం అవుతుంది. సంవత్సరాల క్రితం మీరు అపహాస్యానికి గురై సమాధి చేసిన ఆ కల గురించి ఆలోచించండి. అదే కల ఇప్పుడు అకస్మాత్తుగా నెరవేరబోతుంది. భగవంతుడు ఎవరి ఇంటికి వచ్చినా ఆయన ఖాళీ చేతులతో రారు. మరియు ఇప్పుడు సాక్షాత్తు మహాదేవుడే మీ ద్వారం వైపు విజయ శంఖంతో బయలుదేరారు. ఇది సాధారణ జ్యోతిష కార్యక్రమం కాదు, ఇది మీ జీవిత దిశను మార్చబోయే ఆ పరమ పవిత్రమైన చరిత్రకమైన అవకాశం. ఇప్పుడు శివుడు మీ ఇంటి గడపపై నిలబడి ఉన్నారు కాబట్టి మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆ గొప్ప వరంతో. మరియు స్నేహితులారా, జీవితంలో ఎదురు దెబ్బతో విరిగిపోయిన తులారాశి వారికి ఈ సందేశం ఇప్పుడు విధిరాత మారబోతుంది. లేమి మరియు బాధల గోడలు ఇప్పుడు కూలిపోతాయి మరియు మీ జోలిలో ఇప్పుడు ఊహించని పరిపూర్ణ సంతోషం నిండిపోతుంది. మహాదేవుడి రాక మీ ఇంట్లో శ్రేయస్సు, వైభవం మరియు అపారమైన ధనం సంచారం రాబోతుందనడానికి తిరుగులేని రుజువు. మీ అభివృద్ధిని ఆపడానికి నిరంతరం ప్రయత్నిస్తున్న శత్రువులు ఇప్పుడు తమ సొంత ఉచ్చుల్లో చిక్కుకుని శాశ్వతంగా సమస్యలు పడతారు. ఎందుకంటే శివకృప చేసినప్పుడు ఏ శక్తి ఆయన భక్తుడికి వ్యతిరేకంగా నిలబడలేదు. అందుకే అన్ని దిశల్లో మారుమ్రోగే ఆ కీర్తివంతమైన అద్భుతానికి సిద్ధంగా ఉండండి.
మీ పేరు శిఖరాలపై లిఖించబడుతుంది మరియు ప్రజలు ఈ వ్యక్తిపై శివుడు ప్రత్యేక అనుగ్రహం న్యాయం ఉంది అని అంటారు. నిజంగా మీరు ఈ కృపను మీ జీవితంలో దిగడం చూడాలనుకుంటే ఈ క్షణమే కామెంట్ సెక్షన్ లో జై శ్రీ మహాదేవ్, న్యాయం గెలిచిందని తప్పకుండా రాయండి. ఎందుకంటే ఈ విశ్వాసమే మీ ద్వారం వద్దకు సుఖం మరియు ధనం యొక్క బంగారు తాళం చెవిని తెస్తుంది. మహాదేవుడి ఉనికితో మీ తులారాశి ఇంటి ప్రతి మూలల్లో అనుగ్రహం యొక్క శక్తి ప్రసారమవుతుంది. ఇంట్లోని సభ్యులందరూ కూడా ఆనందంతో ఉప్పొంగిపోతారు. చాలా కాలంగా నిలిచిపోయిన ముఖ్యమైన పనులు అకస్మాత్తుగా పూర్తవుతాయి. ఉద్యోగం, వ్యాపారం మరియు ధన సంబంధిత చిక్కుల్లో ముగుస్తాయి. మహాదేవుడి శక్తితో మీ ప్రత్యర్థులు నిస్సందేహంగా ఓడిపోతారు మరియు మీ విజయం సాధిస్తారు. ఈ జ్యోతిష సందేశం మీ జీవితానికి శాశ్వతమైన స్వర్ణ యుగం అవుతుంది. చాలా మంది తులారాశి వారి మనసులో మహాదేవుడి ఆశీర్వాదం ఏ రూపంలో లభిస్తుందో అనే ప్రశ్న అయితే ఉంటుంది. అయితే వినండి, కొన్నిసార్లు అది అద్భుతమైన కొత్త అవకాశాల రూపంలో వస్తుంది. కొన్నిసార్లు చెడిపోయిన సంబంధాలు సామరస్య రూపంలో, కొన్నిసార్లు అకస్మాత్తుగా వచ్చిన విశేష ధన రూపంలో, మరియు కొన్నిసార్లు మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేసే విప్లవాత్మక నిర్ణయం రూపంలో. మరియు ఇప్పుడు ఇదంతా మీ జీవితంలో జరగబోతుంది. ఎవరి ఇంట్లో సంవత్సరాలుగా ఆగి ఉన్న కోర్టు కేసులు లేదా ప్రభుత్వ కాగితపు చిక్కులు ఉండేవో అవి ఇప్పుడు అకస్మాత్తుగా మీకు అనుకూలంగా పూర్తవుతాయి. ఎవరికైతే ఉద్యోగం లేదా వ్యాపారంలో అడ్డంకులు ఉండేవో వారికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మరి ఎవరి వ్యాపారం అయితే పదే పదే నష్టాన్ని చవిచూసిందో అక్కడ నుండి ఇప్పుడు అకస్మాత్తుగా లాభాల వర్షం కురుస్తుంది. ఇవన్నీ కూడా భోలేనాథ్ ధర్మపరుడైన శివుడు ఇప్పుడు మీతో ఉన్నాడనడానికి తిరుగులేని సంకేతాలు. మరి స్నేహితులారా, మహాదేవుడు మీ జీవితంలోకి ప్రతి చీకటి రాత్రిని సూర్యకిరణాలతో నిండిన వెలుగుగా మారుస్తారు. మీ ప్రతి అసంపూర్ణ కలను నెరవేరుస్తారు. మీరు ఎదురు చూస్తున్న ఆ దైవ హెచ్చరిక ఇది. ఇప్పుడు ఆలస్యం చేయకండి, ఎందుకంటే ఈ సమయం చాలా దివ్యమైన, శక్తివంతమైనది. మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే రాబోయే జీవితం మిమ్మల్ని రాజగౌరవంతో చక్రవర్తిని చేస్తుంది. మరియు దీనిని వృధా చేసుకుంటే ఈ అవకాశం మళ్లీ లభించకపోవచ్చు. మరియు స్నేహితులారా, భోలేనాథ్ కృప ఏ తులారాశి వ్యక్తిపై దిగినా మొత్తం విశ్వం అతనికి శుభకార్యాలతో సహాయం చేయడం ప్రారంభిస్తుంది. అన్ని మార్గాలు తమంతట తాముగా సులభమవుతాయి. ఎక్కడ అడ్డంకులు ఉండేవో అక్కడ ఇప్పుడు శాశ్వతమైన పరిష్కారం లభించడం ప్రారంభమవుతుంది. ఆ సమయం ఇప్పుడు మీ తులారాశి వారి జీవితంలో ఘనంగా ప్రవేశించింది. మీ ఇంటి గుడిలో విశ్వాసంతో దీపం వెలిగించండి మరియు పూర్తి విశ్వాసంతో ఓం నమః శివాయ న్యాయం చెయ్యము అని చెప్పండి. అప్పుడు చూడండి మీ చుట్టూ సానుకూల శక్తి ఎలా అద్భుతంగా ప్రసారం అవుతుందో. ఈ దైవ శక్తి మీ జీవితంలో మాత్రమే కాదు, మీ మొత్తం కుటుంబాన్ని అత్యున్నత శిఖరాలకు తీసుకువెళ్తుంది. ఇప్పుడు మీ జీవిత రథం ఇప్పటి వరకు ఆగి ఉన్నది. మరి స్నేహితులారా, మహాదేవుడి ఈ రాక ఇప్పుడు మీ తులారాశి వారి అదృష్టం దైవబలంతో మారబోతుందనడానికి స్పష్టమైన సంకేతం.
మరియు బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుడు ఎవరి జీవిత దిశనైనా మార్చాలని నిర్ణయించుకున్నప్పుడు వారు మొదట అతని చుట్టూ నిశ్శబ్దంగా ఓ దైవశక్తి చక్రాన్ని సృష్టిస్తారు. మరియు ఇప్పుడు అదే చక్రం మీ తులారాశి చుట్టూ సక్రియంగా చురుకుగా మారింది. అందుకే ఇప్పుడు జరగబోయేది ఆపబడదు మరియు దాని నుండి తప్పించుకోలేము. ఎందుకంటే ఇప్పుడు మీ కర్మ లేక ధర్మానికి అనుగుణంగా త్రిదేవులు స్వయంగా చేయబోతున్నారు. మరి బ్రహ్మదేవుడు తన సృష్టి గ్రంథంలో ఎవరి పేరునైనా స్వర్ణాక్షరాలతో లిఖించబడినప్పుడు, విష్ణు భగవానుడు తన సుదర్శనంతో మీ మార్గంలోని అన్ని అడ్డంకులను పూర్తిగా తొలగించినప్పుడు, మరియు శివుడు తన త్రిశూలంతో మీ జీవితంలోని సమస్త ప్రతికూలత శక్తులను వేరుతో సహా నాశనం చేస్తారు. అప్పుడు అదృష్టం శాశ్వతంగా మారుతుందని అర్థం చేసుకోవాలి. మరి ఆ అదృష్టవంతులు ఇప్పుడు మీరే. ఓ తులారాశి స్నేహితులారా, ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఆ పోరాటాలు, ఒంటరిగా కన్నీళ్లతో గడిపిన ఆ రాత్రులు, చెప్పకుండా అనుభవించిన ఆ బాధలు, వాటన్నిటికీ లెక్క త్రిదేవులు స్వయంగా తమ చేతులతో చేయడానికి దిగి వచ్చారు. కానీ గుర్తుంచుకోండి, ఈ వీడియోని పూర్తిగా చూడని వ్యక్తి ఈ హెచ్చరికలను నిర్లక్ష్యం చేస్తాడు మరియు మళ్ళీ అదే పాత సమస్యలు తిరిగి వస్తాయి. వాటి నుండి త్రిదేవులు ఇప్పుడు మిమ్మల్ని బయటకు తీయడానికి వచ్చారు. అందుకే తులారాశి అదృష్టంలో చురుకుగా మారబోతుంది. ఎందుకంటే త్రిదేవుల దృష్టి ఎవరిపై ఉంటుందో వారి జీవితంలో అసాధారణ అద్భుతాలు జరుగుతాయి. మరియు అదే దైవ అద్భుతం ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. మీ మూసి ఉన్న అదృష్ట ద్వారాలు ఇప్పుడు ప్రతి కోరికను నెరవేర్చడానికి తెరవబడతాయి. ఎక్కడ నిన్నటి వరకు లేమి మరియు పేదరికం తమ నివాసాన్ని ఏర్పరచుకున్నాయో ఇప్పుడు అక్కడ లక్ష్మి స్వయంగా కొలువై ఉంటుంది. ఏ పనిలో అడ్డంకులు వస్తున్నాయో అవి ఇప్పుడు సులభంగా పూర్తవుతాయి. మీ ఆత్మశక్తి ఇప్పుడు రెట్టింపవుతుంది. ఎందుకంటే శివుడు స్వయంగా మీ భుజాలపై తన అభయహస్తాన్ని ఉంచారు. విష్ణు భగవానుడు తన శంఖధ్వనితో మీ అదృష్టాన్ని పిలిచినప్పుడు నాలుగు దిశల్లో నుండి మీకోసం మహావిజయం యొక్క పిలుపు రాబోతుందని తెలుసుకోండి. ఇప్పుడు ధనం, గౌరవం మరియు అదృష్టం ఇవన్నీ కూడా కలిసి మిమ్మల్ని చుట్టుముట్టడానికి వచ్చాయి. కానీ గుర్తుంచుకోండి, వెలుగు వ్యాపించినట్లే చీకటి తన చివరి ఎత్తుగడ వేస్తుంది. అందుకే జ్యోతిష్య సందేశాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి తలుపులు మూసి శ్రద్ధగా చూడండి. ఎవరి చెడు దృష్టి అయినా మీ పవిత్రతను చూసి మిమ్మల్ని మళ్ళీ చీకట్లోకి నెట్టకుండా ఉండాలి. మీరు పూర్తి అంకిత భావం మరియు విశ్వాసంతో వారిని అంగీకరిస్తేనే త్రిదేవుల కృప మీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. మీరు ఈ దైవ సంకేతాన్ని నిర్లక్ష్యం చేస్తే పశ్చాత్తాపడే అవకాశం కూడా లభిస్తుంది. మీరు ఈ దైవ సంకేతాన్ని నిర్లక్ష్యం చేస్తే పశ్చాత్తాపడే అవకాశం కూడా లభించదు. తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.